ఎవ్వరికి కూడా అందరికీ కూడా ఎక్కడ ఇబ్బంది అవుతుందో వాళ్ళందరూ కూడా ఈ డిజిటల్ బుక్ ద్వారా దీంట్లో లాగిన్ అయ్యి వెంటనే ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన వెంటనే మీరు ఎక్కడ ఏ లొకేషన్ మళ్ళీ ఫొటోస్ కూడా అడుగుతుంది. మీ పైన జరిగిన ఆ దౌర్జన్యం కానీ అదే విధంగా ఏదైతే దోపిడీ చేసింటారో అది గవర్నమెంట్ ముఖ్యమంత్రి అవుతారో జగన్మోహన్ రెడ్డి గారు, మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఎవరైతే మన క్యాడర్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తారో అంటే వాళ్ళ అవతల వాళ్ళు ఎంత గట్టిగా ఉన్నా కావచ్చు, ఎంత పెద్ద ఆఫీసర్ అయినా ఉండొచ్చు, వాళ్ళు ఎంత దూరమైనా ఉండొచ్చు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన ఆ టైంలో ఆయన బయట ఉన్నా, లేదంటే ఆఫీసర్స్ బయట ఉన్నా, లేదంటే రిటైర్ అయినా కూడా వాళ్ళని రప్పించి మళ్ళీ వాళ్ళని ఎంక్వైరీ చేసే ఒక కార్యక్రమం అయితే మేము చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలందరికీ కూడా హామీ ఇచ్చినారు. ఈరోజు కార్యకర్తలు ప్రతి ఒక్క కార్యకర్తడు కూడా ఈ పార్టీకి ఒక సెల్ లాంటి వాడు. ప్రతి ఒక్క కార్యకర్తని కూడా కాపాడుకునే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు చాలా తపన పడుతున్నారు. ఆయన గత ప్రభుత్వంలో మనం చూసినాం, జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కూడా.